రోహిత్ గారు విన్నారు కదా, అటు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అందుకోసమే కాంగ్రెస్ పై ఒత్తిడి తెస్తున్నాం ప్రభుత్వంపై, మీరు అధికారంలోకి వచ్చాక పవర్ కట్స్ అవుతున్నాయి, పంట పొలాలు ఎండిపోతున్నాయి, ఇలాంటి విమర్శలు చేస్తున్నారు. ఇది మిస్మేనేజ్మెంట్, అంటే ప్రభుత్వంగా విఫలమైంది అని చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
ఇప్పుడు కళ్యాణ్ గారు, మొట్టమొదటిగా నేను ఒక కమెంట్ చేయదలుచుకున్నా. ఇప్పుడు కేసీఆర్ గారు తను ఫార్మ్ హౌస్ వీడి పొలం బాట పట్టిరు అంటే నేను యాక్చువల్లీ సంతోషిస్తున్నా. ఇది కాంగ్రెస్ విజయం అని అంట, కాంగ్రెస్ విజయం అని అంటున్నా కళ్యాణ్ గారు.
ఎందుకు అంటే రైతులు ఇబ్బందుల్లో ఉన్నారని కదా పొలం బాట పట్టింది. అది రైతులు ఇబ్బందుల్లో ఉండడం మీకు సంతోషమా?
కాంగ్రెస్ విజయం ఏది? ప్రతిపక్ష పార్టీగా కంప్లీట్ గా ఫెయిల్ అవుతున్న తరుణంలో కనీసం తను పనిచేస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు అని చెప్పేసి దాని కితాబ్ మీరు ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వాలి. ఆయనకు భయం అయ్యి ఆయన పార్టీ మునుగడలో ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏదో కొత్తగా ఇది ఒక రైతుల మీద ప్రేమ అనేది తనకు ఏదో ఆయనకే ఉన్నట్టు వేరే వాళ్ళకి లేనట్టు ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్నానండి. ఒకటి మొదలు మీరు గతం చెప్పుకుంటూ పోతే అన్ని ఉంటాయి, కానీ ఫస్ట్ అసలు మోస్ట్ రెవల్యూషనరీ డిసిషన్ ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మళ్ళీ అదే యూపీఏ సర్కార్ 1 తర్వాత అక్కడ ఇండియాలో అదే విధంగా రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ 2 సార్లు రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? అరే రాణి రుద్రమ గారు లెక్క పెట్టి మరి 120 రోజులు అని చెప్తారు. నేను కూడా లెక్క పెట్టలే, 100 రోజులు సుమారు అని నేను అనబోతుండే. సరే తనే లెక్క పెట్టారు కదా, 120 రోజుల ప్రభుత్వానికి 120 రోజులలో మొత్తం మేనిఫెస్టోలో ఉన్న హామీలన్నీ అమలు అవుతాయనండి. కొంచెమన్నా కామన్ సెన్స్ ఉన్నదా? 5 ఏళ్ళు కదా, 5 ఏళ్ళు ఇచ్చారు కదా మాకు. ఆల్రెడీ మేము చెప్పిన 6 Guarantees వాళ్ళకి వెళ్ళి దాదాపు సగం వరకు చేసుకుంటూ వచ్చినాం కదా.
కళ్యాణ్ గారు, కామన్ సెన్స్ అనే మాట మాట్లాడొద్దండి, అది చాలా తప్పు మాట, వెనక్కి తీసుకోమనండి.
మీరు మాట్లాడినాక, నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి ప్లీజ్.
ఇవాళ ఏ కామన్ సెన్స్ ఉంది? ఏ కామన్ సెన్స్ లేకనే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినారా?
కళ్యాణ్ గారు, నేను మాట్లాడినాక తను మాట్లాడమనండి, నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి మేడం.
కామన్ సెన్స్ లేకనే డిసెంబర్ 9 అనే డేట్ చెప్పినారా రేవంత్ రెడ్డి గారు? కామన్ సెన్స్ లేకనే 100 రోజుల్లో హామీ ఇవ్వకపోతే మేము ఎంపీ ఎలక్షన్లలో ఇదే మా రెఫరెండం అని కామన్ సెన్స్ లేకుండా చెప్పినారా?
కొంచెం నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి కళ్యాణ్ గారు.
రాణి గారు అదే అడుగుతున్నా.
ఇప్పుడు మీరు వినాలి,
కామన్ సెన్స్ అనే మాట చాలా తప్పు మాట.
రాణి గారు నేను కూడా అదే అడుగుతున్నా.
వినకుండా ఓ వస్తే
రోహిత్ గారు ఒక్క నిమిషం. రాణి గారు
రేవంత్ రెడ్డికి
పాయింట్
అంటుంది ఏంటంటే
లేదా కామన్ సెన్స్ మరి?
మీకు ఇంకొక పాయింట్ చెప్తాను. ఇంతకు ముందు మన రాణి రుద్రమ గారు అన్నట్టు నేను కరీంనగర్ నివాసినే, కరీంనగర్ అసెంబ్లీలో నేను క్షేత్రస్థాయిలో పనిచేసిన వ్యక్తిని, ప్లస్ అదే విధంగా చొప్పదండిలోని వెదర గ్రామస్తుని, రామడుగు మండలం అనేది అక్కడే ఉంటది. కేసీఆర్ వచ్చిన మాట వాస్తవమే. అదే కాకుండా ఇంకొకటి చెప్తా, ఇవాళ తను పోయింది ముగ్దుంపూర్, కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో వస్తది. ముగ్దుంపూర్ నుంచి జస్ట్ ఫర్లాంగ్ 1-2 కిలోమీటర్స్ తర్వాత వచ్చే గ్రామాలు ఒక 4-5 గ్రామాలు ఉన్నాయి. చెర్లబత్కూరు, చామనపల్లి, తాయిర్కొండాపూరు, ఫకీర్పేట, జూబ్లీ నగరు. ఎందుకు ఈ పేర్లు చెప్తున్నా అంటే లాస్ట్ టైం ఇదే ఏదైతే చొప్పదంలో రాళ్లవానతోటి ఏదైతే అప్పుడు అక్కడ మొక్కజొన్న బాగా డ్యామేజ్ అయింది, వరి డ్యామేజ్ అయింది, ఇక్కడ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ఈ 6 రాష్ట్రాల్లో మొత్తం వైపౌట్, గ్రామాన్ని గ్రామాన్ని మొత్తం వైపౌట్ అయితే అప్పుడు ఇప్పటికి నాకు బాగా గుర్తు, వీడియో క్లిప్పింగ్ నా దగ్గర ఉన్నది. గంగుల కమలాకర్ గారు సరే దురదృష్టవశాత్తు అప్పుడు ఏదో తనకు కాలు ఇరిగితే ఆ పట్టి వేసుకొని మరి స్టాండ్ మీద వచ్చి ఒక రైతు ఆవేదనతోటి ఏడుస్తుంటే ఆ భుజాన్ని తట్టి పక్కకుండి ఏ నీకెందుకు ఎందుకు ఏడుస్తున్నావు, మా కేసీఆర్ ఉన్నాడని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఎకరానికి సర్వేలు చేయించారు, రెవెన్యూ ఆఫీషియల్స్ వచ్చినారు, మొత్తం సర్వేలు చేసుకున్నారు, డాటా తీసుకున్నారు, రాసుకపోయారు, ఇంత నష్టమైందని లెక్కలు తీసిర్రు. ఒక్క సింగిల్ రూపీ అని ఇచ్చిరా అండి? టీఆర్ఎస్ గవర్నమెంటే కదా. ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రతినిధి మాట్లాడుకుంటూ అన్ని 5 ఏళ్లలో మొత్తం రైతులందరూ సూపర్ అంటారు కదా. మరి ఇదే వేసవి కాలంలో లాస్ట్ టైము అతివృష్టి అనావృష్టి అన్నట్టు అప్పుడు వర్షాలు ఎక్కువ పడ్డాయి. వర్షాలు ఎక్కువ పడి అకాల వర్షాల వల్ల రానవాళ్ళ వల్ల మొత్తం డ్యామేజ్ అయితే ఒక సింగిల్ రూపీ ఇయ్యలే. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఓకే, డెఫినెట్లీ అక్కడ అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు అనేది వాస్తవం.
అక్కడక్కడనా?
అది పవర్ కట్ వల్ల కాదు, వేరే విషయంలో కాదు. వానలు సరిగ్గా లేక కరువు పరిస్థితులు వస్తే ప్రకృతి వైపరీత్యాన్ని కూడా శవరాజకీయం చేసినట్టే ఇది ఆల్మోస్ట్, శవరాజకీయం చేసినట్టే ఇది ఆల్మోస్ట్. అరే అక్కడ అక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మా దృష్టికి తీసుకొచ్చి వాటికి ఎట్లా మనము నష్టపరిహారం చెల్లించాలి, ఎంతమంది అయిందనేది ఇప్పుడు వడ్ల కొనుగోలు సీజన్ స్టార్ట్ అయినాక ఎవరు మరి నిజంగా డ్యామేజ్ అయ్యారో చూసుకొని వాళ్ళకి ఆదుకోవాలి. మొత్తం ఊర్లో ఊర్లో అయితే వైపౌట్ కాలే కదా మీ దాంట్లో అయినట్టు. మాకు ఉన్న ఫెసిలిటీస్ లో మళ్ళా మేడిగడ్డను కూలగట్టమని నేను చెప్పినామా?
Right
1,00,000 కోట్లు తిని దాన్ని వంకరగా కట్టమని మేము చెప్పినామా? మీరు అట్లా కట్టబట్టి అక్కడున్న నీటి అవైలబిలిటీ లేదు. డ్యామ్ మీరు ఇప్పుడు కేటీఆర్ గారు అంటారు, అరే మేమైతే డ్యామ్ ని మేము నింపుతుండే లేదా సగం నింపుతుండే, మరి కొట్టకపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? దానికి ఒక టెక్నికల్ అథారిటీ ఉంటది, వాళ్ళు చెప్పినాక మనం దాన్ని వాడుకోవాలి. ఎస్ఆర్ఎస్పి ద్వారా ఎంతైతే చివరి ఆయకట్టు వరకు ఇవ్వాలనో ఇచ్చినాము. మధ్యలో మధ్యలో ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు కరీంనగర్ నియోజకవర్గానికి వచ్చేసి ఇప్పుడు ముగ్దుంపూర్ కాడికి వచ్చేది గాయత్రి పంప్ హౌస్ ద్వారా వరద కాలువ ద్వారా వచ్చే వాటరు, అది కూడా చొప్పదండి మా ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు పట్టుబట్టి తన రైతులకు న్యాయం జరగాలని చెప్పి ఎంత వీలైతే అంత వాటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. బట్ సమ్మర్ కూడా వస్తున్నది, తాగునీరు కూడా మళ్ళా ఇబ్బంది కావద్దని చెప్పేసి కొద్దిగా పొదుపుగా వాడుకోవాలనే ఆలోచనతోటి కరెక్ట్ గా మేనేజ్మెంట్ అంటే యాక్టివ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఇది కేవలం రాజకీయాలు చేయడానికే ఇద్దరు రాజకీయాలు చేయడానికి బండి సంజయ్ గారు పర్మిషన్ రాకపోతే ఇంట్లో కూర్చొని రెండు మరి మన వాటిని పట్టుకొని ధాన్యాలు పట్టుకొని ఆ గడ్డిని పట్టుకొని ఏదో షో చేయబోయారు.
right right Rohit గారు ఒక్క నిమిషం.
ఇలా కేసీఆర్ గారు ఎన్నడూ లేని పని ఏదో నేను పెద్ద పనివంతుని, నేను చాలా పని చేస్తున్నా అన్న ఉద్దేశంతో ఇలా రోడ్డు బాట బట్టి రైతు బాట బట్టి తప్ప వాళ్ళకి నిజంగా రైతుల మీద ఏం ప్రేమ లేదనేది నేను చెప్పదలుచుకున్నాను.
రైట్, ఒక్క నిమిషం. రైట్, క్లియర్, ఇక్కడ క్లియర్ ఉంది. ఎందుకంటే మీరు హామీలు ఇచ్చారు, అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది 100 రోజుల్లో 120 రోజుల్లో అన్నీ అవుతాయా అనేది కరెక్ట్ కావు, అన్నీ కావు, కానీ చేస్తామన్నది మీరే. ఒకటో పాయింట్. రెండవది, ఇప్పుడు పంటకి 500 రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించింది మీరు. పంట ఇప్పుడు వస్తుంది, ఆల్రెడీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. అవి అయ్యే లోపే కదా మీరు ప్రకటించాలి. ఇది 100 రోజుల్లో జరగాల్సిందే 500 రూపాయలు అనేది.
ఇప్పుడు ఒకటి
అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తామన్నారు, 12,000 ఇస్తామన్నారు, అవి ఇవ్వాల్సిందే. రైతు భరోసా డిసెంబర్ 9 రోజు మీరు తీసుకోకండి 10,000, ఇప్పుడు డిసెంబర్ 9 రోజు 15,000 ఇస్తామన్నారు, వేయాల్సిందే, తప్పదు కదా.
కళ్యాణ్ గారు చెప్పిన మాటలన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీదే. దానికి ఎవ్వరు కూడా ఇక్కడ నేనైనా ఎవరమైనా కాంగ్రెస్ పార్టీ తరఫు దానికి ఖచ్చితంగా కట్టుబడే ఉన్నాం. నేను అనేది ఒకటి అంటే ప్రజలు కూడా, నేను ఇప్పుడు ప్రజలకు మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే మేనిఫెస్టో అనేది 5 years లో ఇంప్లిమెంట్ చేయాల్సిన ఒక ప్రణాళిక, ఒక కంప్లీట్ ఒక సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్. సరే, అందులో ఇప్పుడు మనం కేవలం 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 కాదండి, ఒక గారు ఇప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుతున్నా మీరు
రోహిత్ గారు, 5 years లో చేయాల్సిన మేనిఫెస్టోనే కరెక్ట్. ఒక్క నిమిషం వినండి. 5 years లో మీరు 400 420 ఏదో బీఆర్ఎస్ చెప్తుంది, మీరు చేయాలి అవన్నీ. అయితే ఇమీడియట్ చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి, 100 రోజుల్లో చేస్తామని మీరు చెప్పినవి కూడా కొన్ని ఉన్నాయి.
కళ్యాణ్ గారు నేను ఏమంటున్నా, కళ్యాణ్ గారు, ఇప్పుడు మేము చేసుకుంటూ పోతున్నాం కదండి. ఇప్పుడు తనే చెప్పినట్టు సరే ఒకటైతే ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు మహిళలకు మీరు ఉచిత బస్ ప్రయాణం చేస్తున్నారు, అదైతే ఒకటి కాదు, అది ఒక్కటే కాదు.
ఒకటేనా మీరు చేసింది?
నేను ఏం చెప్తున్నా అంటే ఒక్క నిమిషం, ఇప్పుడు సిలిండర్ తనేమో రాలేదంటున్నారు, మేమేమో ఖచ్చితంగా చెప్తున్నాము అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్కరికి రాదు అది, అర్హులైన ప్రతి కుటుంబానికి
ఎక్కడ ఇవ్వలేదండి సిలిండర్ డబ్బులు, ఎక్కడ ఇవ్వలే?
సిలిండర్ డబ్బులు ఎక్కడా
సిలిండర్ డబ్బులు నేను
మొత్తం
పేరు రాలే, ఇంకా
స్క్రీన్ షాట్స్ కూడా
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వలే,
పేమెంట్ జరగలేదు.
చూపిస్తా, నేను నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, నేను ఇప్పుడే పంపిస్తాను మీకు, మీ వాట్సాప్ నెంబర్ నా దగ్గర ఉన్నది, మీకు పంపిస్తాను కూడా,
కరెక్ట్,
ఎక్కడ ఇవ్వలే తెలంగాణ రాష్ట్రంలో.
స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. తర్వాత గృహజ్యోతి 200 యూనిట్స్ లోపు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అయిన వాళ్ళకు కూడా ఫ్రీ కరెంట్ అనే ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. ఇట్లా step by step step by step ఆర్థిక పరిస్థితులు చూసుకుంటూ మనం మేము అంటున్నాం గత ప్రభుత్వం చేయబట్టి రాష్ట్రంలో కొంచెం అప్పుల బెడద ఎక్కువైంది, వీళ్ళు మిస్మేనేజ్మెంట్ చేసిరు, మనీ మిస్మేనేజ్మెంట్ చేసిరు, అవినీతి ఎక్కువ ఉండే కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామే అంటున్నాం తప్ప ఎక్కడ కూడా మేము చేయమని చెప్తలేము. ప్రతిదీ వన్ బై వన్ చేసుకుంటూ పోతూనే ఉన్నాం. కమింగ్ టు ఇప్పుడు 500 రూపీస్ కానీ మీరు అన్న పాయింట్ కానీ, ఇప్పుడే కదా సీజన్ స్టార్ట్ అవుతున్నది. 5 సంవత్సరాలలో 2 సార్లు కొనుగోలు 10 సీజన్లు ఉంటాయి. సరే ఇప్పుడు మరి ఎలక్షన్ కోడ్ ఉన్నది, దానికి ఎట్లుంటుందో అనేది చూసుకొని ఈసారి కాకపోతే వచ్చేసారి ఖచ్చితంగా ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటికి నెరవేర్చాల్సిన బాధ్యత మా మీద ఉన్నది కదా. నేనేంటంటే వీళ్ళ ఫ్రస్ట్రేషన్ మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారి కుటుంబానికి ఇప్పుడు ఒకటేసారి 10 ఏళ్ళకెళ్ళి మొత్తం అనుభవించేసి, సరే వాళ్ళ కొడుకు ఆయన యుఎస్కి వెళ్ళి రాగానే ఎగ్దమ్ ఒకటేసారి ఎమ్మెల్యే అయిపోయిండు, జనరల్ సెక్రటరీ అయిపోయిండు పార్టీ కాబట్టి ప్రతిసారి పవర్లోనే ఉన్నాడు ఆయన. ఫస్ట్ టైం ఇప్పుడు పవర్ లేకుండా ఉన్నాడు. సో ఇంతకుముందు మన మిత్రులు అన్నట్టు మొత్తం ఏదో తెలంగాణ మొత్తం అల్లకొల్లలం అయిపోయింది, ఆవేదన చెందుతుంది కాదు. ఇక్కడ ఆవేదన చెందేది కేవలం కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి కుటుంబం మాత్రమే. వారి ఉనికి కాపాడుకోవడానికి మీరు దయచేసి అర్థం చేసుకోవాలి, వారి ఉనికి కాపాడుకోవడానికి ఒక దిక్కు one by one one by one leaders అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కి వలస ఒక క్యూ పెట్టి పోతున్నారు కాబట్టి వీళ్ళ ఉనికి కాపాడుకోవడానికి ఏ కొద్ది ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు రాజకీయ నాయకులు, బహుశా నేను కూడా ఆ తప్పు చేసే ఉంటా, ఏదన్నా ఒక సంఘటన జరిగి అన్ఫార్చునేట్లీ ఎవరన్నా డెత్ అయితే దాన్ని పట్టుకొని మనము దాన్ని కూడా హైలైట్ చేసి శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తాము.
right
అదే విధంగా ఎక్కడో అడపా దడపా ఎండిపోతున్న పొలాల్ని పట్టుకొని మొన్నటికి మొన్న తను జనగాం పోయింది కూడా అంత ఫేక్ అని తేలింది. ఇవాళ Muktumpur పోయింది కదా, రేపటికల్లా మీకు నేను రిపోర్ట్ ఇస్తా ఎగ్జాక్ట్ ఏంటో అక్కడ.
right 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 అర్థమైంది రోహిత్ గారు. ఓకే రైట్. గోవర్ధన్ గారు, మీరు అధికారం కోల్పోయిన ఆందోళన.
ఇది కేవలం రాజకీయంగా చేస్తున్న రాజకీయ.